హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా నేనైతే ఏం ఆర్డర్ పెట్టానో చూడండి. మీషో నుంచి మన కోసం అయితే ఒక పార్సిల్ అయితే వచ్చింది. గెస్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ కోసం అయితే ట్రైపాడ్ అయితే ఆర్డర్ పెట్టాను ఫ్రెండ్స్. ట్రైపాడ్ అయితే ఆర్డర్ పెట్టాను, వచ్చేసింది. మన ఛానల్ కోసం అయితే ట్రైపాడ్ అయితే ఆర్డర్ పెట్టాను ఫ్రెండ్స్. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏంటంటే నా దగ్గర ఒక చిన్నది ఉండేది, సేమ్ నేను అదే అనుకుని ఆర్డర్ పెట్టాను. అదంటే సెల్ఫీ స్టిక్ లాగా ఉంటుంది, కానీ ఇంత హైట్ ఉంటుంది, చిన్నగా ఉంటుంది. నేను అదే అనుకొని, అంటే ఇటు నేను బయటకు వెళ్ళినప్పుడు క్యారీ చేయొచ్చు కదా అనే ఉద్దేశంతో నేను అది పెట్టాను. ఇన్ని రోజులు అయితే నా హ్యాండే సెల్ఫీ స్టిక్, నా మౌతే స్పీకర్గా అయితే ఉపయోగించి మన ఛానల్ అయితే ఇప్పటి వరకు ఇక్కడ వరకు అయితే తీసుకొచ్చాను. కానీ ఇప్పుడు ఏంటంటే ఎక్కువ లైవ్ పెడుతున్నాను కదా, నెక్స్ట్ షార్ట్స్ కూడా చేస్తున్నాము. పిల్లలు కొంచెం చదువుకుంటున్నారు, ఇబ్బంది అవుతుంది. వీడియోస్ తీసే వాళ్ళైతే ఉండట్లేదు, వీడియోస్ తీయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. సో అందుకని ఇదైతే ఇప్పుడు నేనైతే ఆర్డర్ చేయడం జరిగింది. కానీ నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్, ఇంత బాగా వస్తుంది, ఇంత మంచిగా, ఇంత మంచి క్వాలిటీగా వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే నేను లాస్ట్ టైం పెట్టింది చాలా చిన్నగాను, అది కొంచెం డెలికేట్గా ఉండేది, చాలా డెలికేట్గా ఉండేది. ఇదైతే క్యారీ కూడా చేయొచ్చు,
ఓకే.
ఇదైతే మనతో క్యారీ చేయొచ్చు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా క్వాలిటీ చాలా మంచిగా అయితే ఉంది. నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్.
ఓకేనా?
ఏంటంటే లాస్ట్ టైం చేసింది ఇంత బాగా అయితే రాలేదనమాట. అది వేరే, అది కొంచెం పల్చగా డెలికేట్గా ఉంది. ఇదైతే మంచిగా క్వాలిటీగా చూడండి ఎంత స్మూత్, ఎంత లుకింగ్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి నేనైతే సెల్ఫీ స్టిక్ అయితే యూస్ చేస్తున్నాను, స్టాండ్ యూస్ చేస్తున్నాను. ఇప్పటి వరకు అయితే నేనైతే చైర్స్, నా హ్యాండ్ ఇవే సెల్ఫీ స్టిక్గా స్టాండ్గా యూస్ చేశాను. ఇప్పటి వరకు నా హ్యాండే నాకు సెల్ఫీ స్టిక్, నా మౌతే స్పీకర్. ఇక నుంచి అయితే నేనైతే ట్రైపాడ్తో మాత్రం వీడియోస్ అయితే తీస్తాను. కుకింగ్ వీడియోస్ మంచిగా అయితే తీద్దామని అనుకుంటున్నాను. చూద్దాం. మేము మార్నింగ్ రెడీ అయ్యేటప్పుడు కూడా వీడియో తీద్దాం అనుకుంటా, కాకపోతే ఎవరి అడవుల్లో వాళ్ళంటే అందరు రెడీ అయ్యి వెళ్ళిపోవాలి కదా ఎయిట్ కల్లా. సో అందుకని ఎవరు వీడియోస్ తీసే వాళ్ళు లేక ఇంకా అట్లా అది డిలే అవుతుంది. కంపల్సరీ ఇప్పుడైతే మనకి ఇదైతే వచ్చింది కదా, ఇప్పుడు ఇది ఆన్ చేసి అక్కడ పెడితే మన వీడియో మొత్తం క్యాప్చర్ చేస్తుంది. సో అందుకని ఇంకా యూజ్ అవుతుంది కదా అనేసి తీసుకున్నాను. అలాగే బైక్ మీద వెళ్తున్నప్పుడు షూట్ చేయడానికి కూడా నలుగురం వెళ్తాం కదా, షూట్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఫోన్తో నలుగురు కూర్చోడమే ఇబ్బందిగా ఉంటుంది, నలుగురు బండి మీద. సో మనం షూట్ చేయడం కూడా ఇబ్బంది అవుతుంది. అందుకని నేను ఇదైతే తీసుకున్నాను. మంచిగా అయితే ఆశీర్వదించు తల్లి.